ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఇలారా, నా కళ్ళల్లోకి చూసి నీకు కావాల్సింది అడుగు. ఇలా నువ్వు నన్ను అడిగి నా కళ్ళల్లోకి చూసి ఎంత కాలమైంది చెప్పు. కాబట్టి నా కళ్ళల్లోకి చూస్తూ నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. ఇది కేవలం నీకోసమే. నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నది నీకు ఇవ్వడానికే వచ్చాను. బిడ్డా, నాపై నమ్మకంతో ఇది నువ్వు విన్నావు అంటే, అవును బాబా, 100% ఇది నిజం బాబా, మీరు చెప్పినవన్నీ కరెక్టే బాబా అని నువ్వే ఆనందంగా అంటావు. కాబట్టి నమ్మి ఇప్పుడే విను, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో మన తండ్రి మాటల్లోనే విందామా? అలానే మనలో చాలామంది కూడా బాబాని ఏదైనా అడగాలంటే మొహమాట పడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పడద్దండి. ఎందుకు అంటే బాబాగారు ఎవరు? మన తండ్రి. మన తల్లి తండ్రులతో మనం ఎలా అయితే మనస్ఫూర్తిగా మాట్లాడగలమో అలానే మన బాబాగారితో కూడా మాట్లాడవచ్చు. మన తల్లిదండ్రుల స్థానంలో, మన స్నేహితుల స్థానంలో మనకి మంచి చేయడానికే బాబాగారు మనతో పాటే ఉంటారు. కాబట్టి బాబాని ధైర్యంగా నిర్మోహమాటంగా ఏదే కావాలంటే అది ఖచ్చితంగా అడగచ్చు అన్నమాట. ఇక అలానే బాబాగారు ఈరోజు తెచ్చిన సందేశం కూడా అలాంటిది. తల్లి, నీ మనసు ఎప్పుడు కూడా ఆందోళనగా ఉంది కదా, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. అసలు చెప్పాలంటే మనసు నిండా ఆలోచనలే ఉన్నాయి, అవునా? నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకుంటున్నా, ఎంత మౌనంగా ఉందామనుకుంటున్నా సరే నీ మనసు అస్సలు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషం కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ, ఏదో కోల్పోయినట్లు బాధపడుతూ నిరాశపడుతూ ఉన్నావు. మరి దీనికి కారణం ఏంటంటావు చెప్పు? చెప్పనా? కొన్ని కర్మఫలాలమ్మా. ఇక ఆ కర్మఫలాల వల్లనే నీకు ఈ విధంగా జరుగుతుంది. భయపడకు, వాటిని నిదానంగా నేను తొలగిస్తానులే. ఇక వాటన్నిటినీ తొలగించి నువ్వు హాయిగా ఆనందంగా ఉండాలి అంటే నువ్వేమి అప్పు చేసి పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు. న్యాయంగా ఉంటూ ఎవ్వరిని కూడా మోసం చేయకుండా న్యాయమైన పనులు చేస్తే ఖచ్చితంగా నీ కర్మఫలాలన్నీ చిటికెలో తొలగిపోతాయి. అవును బిడ్డ, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు. నేను చెప్పేది నిజమా కాదా అనేది నీకే అర్థమవుతుంది. లోతుగా నన్ను పరిశీలించమ్మా. నా ప్రతి శ్వాస, నా కళ్ళు, చెయ్యి మొత్తం కూడా నీకు సమాధానం చెప్పే తీరుతుంది తల్లి. అవును, నువ్వు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఇప్పుడు అయోమయంలో ఉండిపోయావు కదా.
అలాంటి సమయంలోనే నీకు తోడుగా ఎవ్వరూ లేరు అని అపోహపడుతున్నావు. నిజమా బిడ్డ? అందుకే నీ ఆరోగ్యం కూడా నీకు అస్సలు సహకరించడం లేదు. ఇలా నువ్వు బాధపడుతూ భయపడడం వల్లనే నీ జీవితం ఇంకా ఇంకా కృంగిపోతుంది. దిగులు పడకు. నీ ఆరోగ్యం కూడా నీకు సహకరించని సమయంలో నువ్వు నా దగ్గరికి వచ్చి, Sai, నేను ఎంత కష్టమైనా భరిస్తాను, ఎన్ని సమస్యలనైనా ఎదుర్కొంటాను బాబా, కానీ నాకున్న ఈ ఒక్క సమస్యను, నా ఆరోగ్యాన్ని బాగు చెయ్యని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా. అందుకే బిడ్డా, నీకు ఒక్క విషయం చెబుతున్నాను. ఇప్పుడు నీ ఆరోగ్యం బాలేదని నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా మంచిగా ఉందమ్మా, మరి నాకెందుకు బాబా ఇలా ఉంటుంది, ఎందుకు నాకు ఏదో అయిపోయినట్లు అనిపిస్తుంది అని అడుగుతున్నావా? దానికి కూడా సమాధానం ఉంది, చెబుతాను విను. అన్నిటికీ కారణం నీ మనసే తల్లి. ఏంటి బాబా, నా మనసు ఏం చేసింది, ఎందుకు ఇలా అంటున్నారు అంటున్నావా? అవును బిడ్డ, నువ్వు ఒంటరివి అని పదే పదే ఫీల్ అవుతున్నావు. ఎవరైనా నీ వెనక ఒక మాట అంటున్నారేమో అని చెప్పి నీకు నువ్వే అనవసరంగా ఆలోచించుకుంటున్నావు. ఎవరైనా నీ బంధువులో, స్నేహితులో, కుటుంబ సభ్యులో ఒక మాట అనగానే ఇక దాన్నే పట్టుకుని అక్కడే కూర్చుని పదే పదే దాని గురించి మనసులో ఆలోచిస్తూ ఆలోచిస్తూ మదనపడి కృంగిపోతున్నావు. అసలు నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని, నీకు తోడుగా ఎవ్వరూ లేకుండా అందరూ ఉన్న అనాథల్లాగా వదిలేశారు అని నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతూ బాధపడుతున్నావు. ఇలా పదే పదే నువ్వు బాధపడడం, కృంగిపోవడం వల్లనే నీకు ఇలా అనారోగ్య సమస్యలు రాబోతున్నాయమ్మా. అందుకే గుర్తుపెట్టుకో, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా సరే, ఇలా ఏదైనా కానీ నా కళ్ళల్లోకి చూస్తూ సూటిగా నాతో చెప్పుకోమ్మా. నా దగ్గర నీకెందుకు భయం, నీకెందుకు మొహమాటం చెప్పు. ఏదీ నువ్వు కూడా నా దగ్గర దాచిపెట్టాల్సిన పని లేదు. నాతో అన్నీ చెప్పుకుంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వు నాతో చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థిస్తున్నావు. అలా నువ్వు కళ్ళు మూసుకొని నాతో నీ సమస్యలు చెప్పుకోవడం వల్ల నేను నీకు అందించే ఓదార్పుని నువ్వు అస్సలు చూడలేకపోతున్నావు, అందుకోలేకపోతున్నావు. కాబట్టి అందుకే బిడ్డ, నువ్వు నా దగ్గరికి వచ్చి ప్రార్థన పెట్టేటప్పుడు లేదా నీ బాధల్ని, సమస్యల్ని చెప్పుకునేటప్పుడు సరిగ్గా సూటిగా నా కళ్ళల్లోకి చూస్తూ అడుగు, నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా కూడా నేను లాగేసుకుంటాను.
నీకు ప్రశాంతతనిస్తాను. నీ భారమంతా తొలగించేస్తాను. ఇక నీ మనసు హాయిగానే కదా ఉంటుంది చెప్పు. ఇవేమీ లేకపోతే నువ్వు సంతోషంగానే కదా ఉంటావు. నీ ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారం చూపుతాను బిడ్డా. నా చూపుతోనే నీ ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ కూడా అప్పగించి నువ్వు ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని నా రెండు కళ్లతో నీ Sai తండ్రి పరిపాలిస్తున్నారు. అలాంటిది నీ కష్టాన్ని తీర్చలేనా చెప్పు? నీ బాధని మాయం చేయలేనా చెప్పు? అన్నీ సవ్యంగా జరుగుతాయి. చూడమ్మా, ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా అందరూ ఇలానే అంటుంటారు. నాకొచ్చిన చిన్న కష్టమైనా సరే దాన్ని పెద్దదిగా భావించి భూతద్దంలో పెట్టి చూస్తుంటారు. అలానే భ్రమలో ఉంటారు. కానీ ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే కష్టం ఎంతది, దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ముందు నువ్వు నేను ఒంటరిని అనే ఆలోచన నుంచి బయటపడు. నీ మనసుని దృఢంగా ఉంచుకో. నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా అంతా మంచే జరుగుతుంది బిడ్డా. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమి అనేది అస్సలు ఉండదు. పెంచుకుంటావా ఇకనైనా? మంచిగా ఉంటావా? ఇక నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ధైర్యంగా ఉండు. నీకు ఏం కావాలన్నా ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. నా దగ్గర ఏం భయపడాల్సిన పని లేదమ్మా. నీ బాబా ఎప్పుడూ నీకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను మంచిగా నిలబెడుతుంది, అందనంత ఎత్తులో ఉంచుతుంది. కాబట్టి ఇక ఏమాత్రం కూడా దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అంతకన్నా లేదు. నా దగ్గర నీకెందుకు భయం? నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నిన్ను జాగ్రత్తగా నా కంటి పాపలా కాపాడుకునే బాధ్యత నాది తల్లి. ఇక నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా రోజుకొక సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పనులన్నీ మొదలుపెట్టు. విజయం తానుగా నీ ముందుకు వస్తుంది. అర్థమవుతుందా? సంతోషంగా ఉండు. మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా రానివ్వు. ఒకసారి ఒక మాట అనేశాక దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేం కదా. కాబట్టి వేసే అడుగు, మాట్లాడే మాట ఎంత జాగ్రత్తగా ఉంటే నీ జీవితం అంత బాగుంటుంది. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారు, భయపడకు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.